అందరికీ హాయ్ అండి. మనం ఇప్పుడు మీలి మేకరు బంగాళదుంప మసాలా కర్రీ చేసుకోబోతున్నాం. కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. మీలి మేకర్ అండి, దీనికి కొలత ఏమి ఉండదండి, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. దీన్ని వేడి నీళ్ళలో ఉడకబెట్టుకోవాలండి. కొంచెం కారం, ఉప్పు, పల్లీలు, ధనియాలు, ఇది జీడిపప్పు, చెక్క, లవంగాయ, జీలకర్ర, బిర్యానీ ఆకండి, అల్లం వెల్లుల్లి, పసుపు, పచ్చి కొబ్బరి అండి. ఇవన్నీ వేయించుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇంతవరకు బంగాళదుంప, ఉల్లిపాయ, టమాటా, రెండు పచ్చిమిర్చి అండి. వీటిని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి, పల్లీలు, ధనియాలు ఇవి వేయించుకొని మిక్సీ పట్టుకోవాలండి, పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కళాయి పెట్టుకొని పల్లీలు వేసుకుందామండి. తర్వాత ధనియాలు వేసుకుందామండి. తర్వాత ఇవన్నీ వేసేసుకుందామండి. ఇవి కొంచెం వేయించుకుందామండి. ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చి కొబ్బరి వేద్దామండి. సన్న సెగ మీదే ఇవి కొంచెం కలర్ మారే వరకు వేయించుకుందామండి. మామూలుగా ఇందులో కావాలంటే నువ్వులు కూడా వేసుకోవచ్చండి, కొంతమంది గసగసాలు కూడా వేసుకుంటారు. ఇప్పుడు పచ్చి కొబ్బరి వేసేసుకుందామండి. ఇలా కొంచెం బాగా వేయించేసుకొని కొంచెం కలర్ మారే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే కలపకపోతే అన్నీ వేగవు. ఇప్పుడు వేడి నీళ్ళు అండి, ఇవి మనం ముందుగానే వేడి చేసుకున్న నీళ్ళు. అందులో మీల్ మేకర్ వేసాము. ఒక రెండు నిమిషాలు అలా ఉంచుదామండి. తర్వాత అలాగే వేరే కళాయి పెట్టేసుకొని బంగాళదుంప ముక్కలు కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇవి డైరెక్ట్గా కూడా కూరలో వేసుకోవచ్చండి. ఇవి ఫ్రై చేసేస్తే టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ ఈ ఇలాగ చితికిపోకుండా ఉంటాయండి ఇందులో డైరెక్ట్గా వేస్తే. ఇప్పుడు వేరే కళాయి పెట్టుకున్నాం కదా, ఆయిల్ ఆల్రెడీ హీట్ ఎక్కుతుంది. కొంచెం ఒక స్పూను తాలింపు దినుసులు వేసుకుందామండి. వీటిని కొంచెం ఆగనిద్దాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసుకుందామండి. వేసేసుకున్నామండి. ఇవి కొంచెం బాగా ఎర్రగా వేయించుకుందామండి.
నాకు పసుపు వేసుకోవటం మర్చిపోయామండి మనం స్టార్టింగ్లో, అందుకే ఇప్పుడు వేసాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూను. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకుందామండి. ఇలా కొంచెం కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేసుకుందామండి. ఇలా కలిపేసుకుందాం. ఈ టమాటాలు బాగా మగ్గిపోవాలండి. వీటిని కలిపేసుకొని కొంచెం మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుందాం, ఒక రెండు నిమిషాలు వేగనిద్దామండి. ఈ లోపల మనం ఈ ఆలుగడ్డ చూద్దామండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాయి, ఇంకొంచెం ఫ్రై అవనిద్దామండి. కలిపేసుకుందాం ఒకసారి. ఇప్పుడు ఒకసారి మూత తీసి మన టమాటాలు కొంచెం వేయించుకుందామండి. ఇంకొంతసేపు వేగాలండి. ఇవి టమాటాలు మొత్తం మెత్తగా ఉడికిపోవాలండి. ఇలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. ఒకసారి ఇంకా రెండు నిమిషాల పాటు వేగనిద్దామండి. ఒకసారి మూత తీసి కలుపుకుందామండి. చూడండి, టమాటాలు చక్కగా మగ్గిపోయాయి. ఒకసారి ఇలా మొత్తం కలుపుకుందాం అడగంటకుండా. ఇందులో సాల్ట్ వేసుకుందామండి ఒక స్పూను. అలాగే ఒక స్పూను కారం కూడా వేసుకుందామండి. ఎందుకంటే ఆల్రెడీ మనం రెండు పచ్చిమిర్చి వేసుకున్నామండి, అవి కూడా కారంగా ఉంటాయి. ఉప్పు సరిపోకపోతే తర్వాత చూసి వేసుకుందామండి. ఇవి ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇవన్నీ చక్కగా ఉడికిపోయాయి కదండి. ఇలా ఒకసారి కలిపేసుకొని మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అది వేసేసుకుంటున్నాం. సరే కలిపేసుకుందామండి.
కొంతమంది ఇందులో పెరుగు కూడా వేస్తారండి. నేనైతే పెరుగు వేయట్లేదు. పెరుగు వేస్తే మళ్ళీ ఆ టేస్ట్ వేరే ఉంటుంది, అది కూడా బాగానే ఉంటుంది. కానీ నేనైతే వేయనండి. నేను మామూలుగా రెగ్యులర్గా ఇలాగే వండుతాను. ఇది కలిపేసుకుందాం మొత్తం. ఒకసారి మూత పెట్టుకుందామండి. ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ఓకే, ఒకసారి కొంచెం అడుగంటుతుంది, కలుపుకుందామండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న ఆలుగడ్డ వేసేసుకుందామండి. ఆయిల్లో ఫ్రై చేసుకుందాం, వేసేసుకుందాం. అలాగే ఇప్పుడు మీల్ మేకర్ కూడా వేసేసుకుందామండి ఇందులో. ఇవి రెండు బాగా కలుపుకుందామండి. కలిసింది కదా. ఇప్పుడు వాటర్ పోసుకుందామండి. ఇందాక మనం మిక్సీలో పేస్ట్ చేసుకున్నాం కదండి, అది కొంచెం ఉంది. అందులోనే మనం వాటర్ పోసి కలిపేసుకొని ఇందులో పోసామండి. ఈ వాటరు సరిపోదండి, ఇంకొంచెం పోసుకుందాం మనం. ఇదిగోండి, ఇంకొక గ్లాస్ వాటర్ పోసానండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకుందామండి. ఈ వాటర్ అంతా బాగా చిక్కగా గ్రేవీ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. ఇలా ఒకసారి అంతా కలిపేసుకొని మనం మూత పెట్టేసుకుందామండి. ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఒకసారి చూసుకుందామండి. చూడండి, చక్కగా ఉడుకుతుంది. ఒకసారి కలిపేసుకుందామండి. ఇది మనం మంట ఎక్కువ పెట్టినా కూడా ఈ వాటర్ అంతా ఎగిరిపోతుంది, కానీ మనకి అవి ఉడకవండి ముక్కలు. అదే మీడియం ఫ్లేమ్లో అయితే ముక్కలకి బాగా ఇవి మనం వేసిన మసాలాలు, ఉప్పు కారాలన్నీ చక్కగా పడతాయండి. అందుగురించి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందామండి మనం.
ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందామండి ఒక రెండు నిమిషాల పాటుగా. ఇప్పుడు ఒకసారి తీద్దామండి మూత. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. చక్కగా ఉడికిందండి మన కూర. చూడండి, మనం వేసిన వాటర్ అంతా చిక్కగా గ్రేవ్ అయిపోయింది. సరే, మూత పెట్టేసుకొని ఇంకో రెండు నిమిషాలు ఉంచుదామండి. ఇప్పుడు చూద్దాం. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మన కూర రెడీ అయిపోయిందండి. చక్కగా సరిపడా గ్రేవ్ ఉంది. ఇప్పుడు ఇది మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లోకి తీసేసుకుందామండి. బౌల్లోకి తీసేసుకున్నాం. పైన కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. చూడండి, కూర చాలా బాగుంటుందండి. టేస్ట్ మటన్ కంటే కూడా చాలా బాగుంటుంది. ఇది బగారా రైస్లోకి కానీ, పూరీల్లోకి, చపాతీల్లోకి, మామూలుగా వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇది గ్రేవ్ గ్రేవ్గా చక్కగా కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి.